హాయ్ అండి, వర్షాకాలంలో దొరికే తాటికాయలతో తాటిగారెల్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముగ్గిన రెండు తాటికాయలను అయితే తీసుకుని వీటిని అయితే బాగా కడిగేసి రెండు మూడు సార్లు అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొట్టాలి. ఇలా కొట్టడం వలన ఇందులో ఉండే టెంకలు అనేవి చాలా ఈజీగా సెపరేట్ అవుతాయి. దీని తర్వాత అయితే పైన ఉన్న తొడుగుని తీసేసుకుని పైన ఉన్న లేయర్ను కూడా, బ్లాక్ కలర్ లేయర్ను కూడా తీసేసుకోవాలి. ఈ లేయర్ని తీసేసుకున్న తర్వాత టెంకల్ని అయితే మూడింటిని కూడా ఈ విధంగా సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసేసుకున్న తర్వాత ఈ టెంకల్ని చేతితో ఒకసారి ఈ విధంగా నున్నగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన దీనిలో ఉండే గుజ్జు చాలా ఈజీగా వస్తుంది. దీనిలో ఉన్న గుజ్జు తీయడం కోసం అని చెప్పి నేను బూందీ వేసేది అయితే తీస్తున్నాను. దీనికైతే ఎక్కువగా పీచు అనేది రాదు. ఇది లేకపోతే క్యారెట్ తురుముకునే దాంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే బాక్స్ కానీ డబ్బాతో కానీ తీసుకోవచ్చండి గుజ్జుని. ఈ గుజ్జు ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కనుక మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుని దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ గుజ్జు అయితే తీసేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి ఏలు పెట్టుకుని ఇలా కలపడం వలన ఇందులో ఉన్న పీచు ఏమన్నా ఉంటే కనుక మన వేలుకైతే అంటుకుని వచ్చేస్తుంది. ఒక కప్పు తాటి గుజ్జుకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను. అందులోనే తాటి గుజ్జుని కూడా వేసేసుకుని ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకోవాలి. స్వీట్ తక్కువ కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. బెల్లాన్ని బాగా మెత్తగా అయితే తురుము తీసుకోవాలి. ముక్కలుగా ఉన్నట్లయితే ఇది తొందరగా అయితే బెల్లం ఇందులో కరగదు కాబట్టి బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకుని అయితే బెల్లాన్ని వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. బొంబాయి రవ్వకు బదులు చాలామంది బియ్యం పిండిని కూడా యూస్ చేస్తారు. అలా కాకుండా ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని ఒక అరకప్పు మాత్రం బియ్యం పిండి వేసుకుంటే బాగుంటుంది. మొత్తం బియ్యం పిండి వేసుకుంటే అయితే బాగా మెత్తగా వస్తాయి. దీనిలోకి అరకప్పు నుంచి కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ గారెలు అనేవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే నిలవైతే ఉండవు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మాత్రం నిలవ ఉంటాయి. కొబ్బరి తురుము కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన రవ్వ అనేది బాగా నానుతుంది. మనకి తాటి చెట్టు నుంచి మూడు సీజన్లోని మూడు రకాల హెల్తీ ఫుడ్స్ అయితే వస్తాయండి. ఈ తాటికాయల్ని టెంకల్ని పాతితే తాటి తేగలు వింటర్ సీజన్లో వస్తాయి. సమ్మర్లో వచ్చేసి తాటి ముంజులు, వర్షాకాలంలో వచ్చేసి తాటికాయలు. అరగంట సేపు దీన్ని అయితే నానబెట్టుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీనిని కూడా ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి.
చేతులకైతే ఒకసారి తడి చేసేసుకుని పిండిని అయితే కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా గారెలుగా అయితే చేసుకోవాలి. ఒక కవర్ పైన వేసుకుని గారెలుగా చేసుకోవడం వలన షేప్ అనేది అన్నీ కూడా ఒకే రకంగా అయితే వస్తాయి. ఈ గారెలు చేసుకునేటప్పుడు బాగా పలుచగానే కాకుండా బాగా మందంగానే కాకుండా మీడియంగా అయితే చేసుకోవాలి. బాగా మందంగా చేస్తే లోపలైతే ఉడకదు, పలుచగా చేయటం వలన తొందరగా అయితే మాడిపోతాయి. గారెలు వేసుకునేటప్పుడు ఆయిల్ అయితే బాగా వేడెక్కకుండా మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. మంటను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలను అయితే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుంటే తొందరగా అయితే కలర్ వచ్చేసి మాడిపోతాయి, కానీ లోపలైతే మాత్రం గారె అయితే ఉడకదు. మినపగారెలను ఏ విధంగా అయితే వేస్తామో వీటిని కూడా అదే విధంగా వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ గారెలు ఆయిల్లో వేయగానే తొందరగా అయితే కలర్ వచ్చేస్తాయి. అలా అని చెప్పి వీటిని అయితే తొందరగా తీయకూడదు. రెండు వైపులా ఒకే విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాతే తినాలి. చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. Thanks for watching. Please subscribe చేసుకోండి.